క్రిస్మస్ సందర్భంగా నెల్లూరు నగరం పదో డివిజన్ ఉస్మాన్సాహెబ్పేట మెయిన్ రోడ్లోని రామ్ నగర్లలో ఉన్న చర్చిలలో బుధవారం క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ కుమార్తె డాక్టర్ షరణి పొంగూరు పాల్గొన్నారు. డాక్టర్ షరణికి స్థానిక క్రైస్తవ సోదరులు ఘనస్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. ప్రత్యేక ప్రార్థనలలో పాల్గొన్నారు. బిషప్, పాస్టర్ల నుంచి ఆశీర్వాదాలు అందుకున్నారు. బిషప్, పాస్టర్లు బాలయేసు ప్రతిమను చర్చి ఆవరణంలో ప్రదర్శిస్తూ ప్రత్యేక గీతాలు ఆలపించారు. ఈ సందర్భంగా డాక్టర్ షరణి కూడా చర్చిలో ప్రార్థనలు చేశారు. అనంతరం కేక్ కట్ చేసి చిన్నారులకు పంచిపెట్టారు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. ఈరోజు క్రిస్మస్ వేడుకలలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. క్రిస్మస్ పండుగను ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నారన్నారు. యేసు ప్రభువు దీవెనలు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీఎన్ఎస్ఎఫ్ నాయకులు తిరుమల నాయుడు, స్థానిక డివిజన్ నాయకులు, కార్యకర్తలు, క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు.
ఈరోజు నేను టెన్త్ డివిజన్లో క్రిస్మస్ సందర్భంగా అందరినీ పలకరించడానికి ఇక్కడ టెన్త్ డివిజన్కి వచ్చి ఇక్కడ చర్చ్కి విచ్చేసా విచ్చేసానండి. చాలా సంతోషంగా ఉంది అందరితో మాట్లా మాట్లాడుతుంటే, అందరితో అందరూ పలకరిస్తూ ఉంటే. అందరినీ అడుగుతున్నాను, అమ్మ ఎలా ఉంది, మీరు బాగానే ఉన్నారా అని. లాస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికీ ఎంతో అభివృద్ధి అయిందండి టెన్త్ డివిజన్. క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఖచ్చితంగా యేసుప్రభు మన తోడు ఉంటారు, ఎల్లప్పుడూ సుఖ సుఖ సంతోషాలతో ఉండండి. అండ్ అదేవిధంగా మనస్ఫూర్తిని ఇవ్వాలని, ఈ క్రిస్మస్ వల్ల మీకు మనస్ఫూర్తి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా క్రిస్మస్ పండుగ అంటేనే ఒక తెలియని ఆనందం వస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్ల పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ. అలాంటి పండుగ అప్పుడు మనందరం కలిసి ఉందాము, మనందరం సుఖ సంతోషాలు పంచుకుందాము, మనందరం ప్రేమనిద్దాము, ప్రేమని తీసుకుందాము, వాతావరణాన్ని పాజిటివ్గా చేద్దామండి. నమస్తే.
నారాయణ గారు పాప ద్వారా, శరణ్యం మేడం ద్వారా ఎన్నో ఎన్నో అభివృద్ధి పనులు చేయిస్తున్నారు. ప్రతి గడప గడపకి ఏం అవసరతలు ఉన్నా కూడా నేనున్నానంటూ ముందుకు వస్తూ చేస్తున్నారు. అలాగే మన పదో డివిజన్ తిరుమల నాయుడు అన్నగారి ద్వారా ఏం సమస్యలు ఉన్నా వీళ్ళ దగ్గరికి వెళ్ళి మేము చెప్పుకోవడంతో అన్న వాళ్ళు మేడం దగ్గరికి రీ- తీసుకెళ్ళి రీచ్ అయ్యి అన్నిటినీ అన్నిటినీ సాల్వ్ చేస్తూ ఉన్నారు. ఇలాగే వీళ్ళు ఎన్నెన్నో మరెన్నో పదవులు పొందుకొని దేవుడు దేవుడు ఆశీస్సులు వీళ్ళకి ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం.
డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి కుమార్తె శరణి మేడం గారు ఇవాళ పదో డివిజన్ నందు రామ్నగర్లోని పలు చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఆ యేసు ప్రభు యొక్క చల్లని దీవెనలు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని, అందరూ కూడా అష్టైశ్వర్య ఐ- ఐ- ఐశ్వర్యాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ప్రార్థించడం జరిగింది.